ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడు బోధస్థితి పురుష లక్షణము జగన్మోహన్ రెడ్డి గారు 3-4 నిమిషాల్లో మాట్లాడతారు. ఆ తరువాత ఒక్కరితో సభ అయిపోతుంది. 10 నిమిషాలు ఓర్పుగా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
నాకు మొట్టమొదటి గురువులైన నా తల్లిదండ్రులకు పాదాభివందనం తెలియజేస్తూ, అదే విధముగా ఇంతటి గొప్ప మహాసభలో నాకు అవకాశం కల్పించి నన్ను ఒక నిమిషాలు 2 నిమిషాల్లో మాట్లాడే శక్తి కల్పించిన మా గురువు గారైన, అదే విధముగా ఈ యొక్క అచల మహాసభలకు అన్నిటికీ తానే జరిపిస్తున్న మా గురువు గారైన శ్రీ శ్రీ నిర్భయానంద మోహన్ స్వామి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అదేవిధంగా ఇచ్చటికి విచ్చేసిన గురువులందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేస్తూ, ఈరోజు మనము అచల PARIPURNA BHODHA గురించి మనం నేర్చుకుంటూ కృష్ణదేశిక ప్రభువులు రచించిన 292 కందార్థ దరువులలో మనము సాంగోపాంగంగా గురువు గారంతా కూడా అచల లక్షణాలు ఇవన్నీ కూడా తెలుసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఈ 292 కందార్థ దరువులను కూడా 21 అధ్యాయాలుగా విభజించి కృష్ణదేశిక ప్రభువులు మనకు అందించడం జరిగింది. దాంట్లో 11వ అధ్యాయంలో బోధస్థితి పురుష లక్షణాలు అనేది గురువు గారు చెప్పమని చెప్పారు. కాకపోతే ఇప్పటికే కాలాతీతమైంది. ఈ 292 కందార్థ దరువుల్లో కృష్ణదేశిక ప్రభువులు మరియు ఇక్కడికి విచ్చేసిన ఈ గురువులందరూ కూడా చెప్పిందంతా కూడా, మన గురువులందరూ కూడా మనకు చెప్పిందంతా కూడా ఉన్నది ఉంది, లేనిది లేదు, లేనిది లేని దానితో సకల వ్యవహారాలు చేస్తూ అది కూడా లేకుండా పోతూ ఉంది అని మనకు గురువులందరూ కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఈ 11వ అధ్యాయంలో బోధస్థితి అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా దృష్టిలో అయితే అందరూ కూడా బోధస్థితి కుదిరిన వాళ్ళే ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇక్కడికి వాళ్ళకి చెప్పాల్సిన పనేం లేదు. కాకపోతే తెలిసిన దానిని ఒక్కసారి అట్ట గుర్తు చేసుకుంటున్నాం అంతే అని అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అచల PARIPURNA విద్వాంసులే. దీంట్లో మనము ఈ యొక్క BHODHA స్థితి కలిగిన పురుషుడు అంటే, పురుషుడు అంటే ఒక వ్యక్తి ఎలా ఉంటాడు అని అంటే, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని నిర్ధారణ చేసుకొని ఉంటాడు. నిజంగా దీనికి, ఈ యొక్క శరీరానికి మూలం లేదా? మనకు శరీరం ఉంది. ఈ శరీరానికి మూలం మన తల్లి శరీరం నుంచి వచ్చాము, తల్లి గర్భం నుంచి వచ్చాము. అంతకుముందు లేదా అంటే అంతకుముందు ఉన్నాము. అంతకుముందు తండ్రి ద్వారా ఒక బీజ రూపంలో వచ్చాము. అంతకుముందు ఆ బీజ రూపంలో మనం ఎలా వచ్చాము అంటే ఓషధుల ద్వారా మనం వచ్చాము. ఆ ఓషధులు ఎలా వచ్చాయి అంటే భూమి ద్వారా మనకు వచ్చాయి. ఆ భూమి మనకు ఎలా వచ్చింది అంటే జలం ద్వారా మనకు భూమి అనేది వచ్చింది. ఆ జలం ఎలా వచ్చింది అంటే అగ్ని ద్వారా జలం వచ్చింది. ఆ అగ్ని మనకు ఎలా వచ్చింది అంటే వాయువు ద్వారా ఆ యొక్క అగ్ని వచ్చింది. ఆ వాయువు ఎలా వచ్చింది అంటే ఆకాశం నుంచి వాయువు వచ్చింది. ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశము అంటే శూన్యం. ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది అని మన పెద్దోళ్ళు చెప్పారనంటే ఆత్మ నుంచి ఆకాశం వచ్చింది అని మనకు నిర్ధారణ చేశారు. అంటే శూన్యం నుంచే మనం వచ్చినాము. కాబట్టి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని మన పెద్దల ద్వారా, గురువుల ద్వారా మనం నిర్ధారణ చేసుకోవాలి. ఇప్పటికే కాలాతీతమైంది, గురువు గారు అప్పుడే తల ఆడిస్తూ ఉన్నారు. కాకపోతే మనం ఇంకొక విషయం ఒక్క నిమిషంలో అయిపోతుంది. మనము ఈ PARIPURNA బోధను ఎందుకు వినాలి, ఎందుకు విని దానిని ఆచరించాలి? ఈ PARIPURNA బోధను మనం ఎందుకు వినాలి, విని దానిని మనం ఎందుకు ఆచరించాలి? ముఖ్యంగా పుట్టిన ప్రతి వ్యక్తి ఏమి తెలుసుకోవాలి అనేది ఒక్క మాటలో, పుట్టిన ప్రతి వ్యక్తి మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, ఈ నేను అంటే ఈ కనిపించే నేను అనేది ఏమీ లేనిది, కల వంటిది. ఈ నేను, మేను ఇవన్నీ కూడా కల వంటివి. ఇది ఎలా ఉంటుంది అని అంటే, మెరుపు వస్తే మెరుపులో మెరుపులాగా ఇది వస్తుంది, ఎండమావిలో నీరులాగా ఇది మనకు ఉంటుంది. కళ బోధపురుష శిరసుల లక్షణంలోనే కళ రాత్రిలో కలగంటాము, కలగనిన తర్వాత బయట లేచిన తర్వాత ఆ కలంతా నిజము కాదు అని మనకు తెలుస్తుంది. ఆ విధంగా నేను అనేది లేకుండా ఉంటుంది కాబట్టి అటువంటి స్థితిలో ఆ యొక్క పరిపూర్ణుడు అనేవాడు ఉంటాడు. పరిపూర్ణుడు అనహంకారుడిగా ఉంటాడు. అంటే నేను అనేది అహంకారంకి గుర్తు అనమాట. ఆ నేను అనేది లేకపోతే తారకము, అమనస్కము ఇవన్నీ ఏవి కానీ మనకు అవసరం లేకుండా నేను అనేది ఒక్కటి పోతే ఇక్కడ ఇంకేమి కానీ ఉండదు. ఆ విధంగా మనం ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనకు గురువు యొక్క సాన్నిధ్యం మనకు ఖచ్చితంగా కావాలి. మనము మనం ఎంచుకున్న గురువు ద్వారా మన యొక్క గమ్యాన్ని, ముఖ్యంగా మనము ఈ అచల పరిపూర్ణంలో మన పుట్టు యొక్క గుట్టు రహస్యాన్ని తెలుసుకోవడమే ముఖ్య ఉద్దేశము. కాబట్టి అటువంటి మన యొక్క పుట్టు గుట్టు రహస్యాన్ని మన గురువుల ద్వారా తెలుసుకొని మనము పుట్టలేదు అని మనము నిర్ధారణ చేసుకొని మన జీవితాన్ని సుఖమయంగా, సంతోషంగా, ఏవి కాని ఎత్తుకొని పోయేది ఉండదు. ఎంతసేపు అయినా మనము ఉన్నది ఉంటుంది, లేనిది లేదు, లేనిది లేని దానితో అన్ని సకల వ్యవహారాలు చేస్తుంది, అది కూడా లేకుండా పోతుంది అని తెలుసుకొని మన జీవితాన్ని సంతోషమయంగా చేసుకోవాలి అని ప్రార్థిస్తూ ఈ చిన్ని అవకాశాన్ని ఇచ్చిన గురువులందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేస్తూ జై గురుదేవా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.